మీ నెల్లూరు సిటీలో ప్రాపర్టీస్ కొనాలని లేదా అమ్మాలని అనుకుంటున్నారా? అయితే Khan properties toll free number one eight double zero three zero double nine one two four కి సంప్రదించండి. మా దగ్గర పది లక్షల నుండి పది కోట్ల వరకు ప్రాపర్టీస్ కలవు. Khan properties and real estates, Ramjinagar, Nellore, B V Nagar, Nellore.
Hi friends, welcome to Khan Properties. ఇప్పుడు మనం బీవీ నగర్ ఏరియాలో ఉన్నామండి. చాలామంది బీవీ నగర్లో ఒక అంకణం లక్ష రూపాయలు, ఒకటిన్నర లక్ష ఆ రేంజ్లో ప్లాట్ ఉంటే చెప్పండి, రిజిస్ట్రేషన్ అవ్వాలి, లోన్ రావాలి, వెంటనే ఇల్లు కట్టుకోగలగాలి, ప్లాట్ ముందు నలభై అడుగుల రోడ్డు ఉండాలి అంటే అడుగుతుంటారు. సో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ తీసుకొచ్చాము. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుండే ప్లాట్ వచ్చేసి ముప్పై మూడు అంకణాల ప్లాటు. ఇది వచ్చేసి అంకణం వచ్చేసి ఒకటిన్నర లక్ష చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తే రేటు కూడా తగ్గిస్తామంటున్నారు. లొకేషన్ కూడా పర్వాలేదండి, బీవీ నగర్లో మంచి లొకేషన్లో ఉంది. దీనికి కొన్ని చిన్న చిన్న మైనస్ పాయింట్లు ఉంటాయి, అది మీరు కాల్ చేస్తే చెప్తామండి. కానీ మంచి ప్లాట్, ఒకటిన్నర లక్ష చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా పేమెంట్ చేస్తే రేటు కూడా తగ్గిస్తారు. ఒకసారి ఈ రోడ్డు అన్నీ చూపిస్తాం చూడండి, చూపించు ఫ్రెండ్స్. ఏంటంటే ఈ ప్లాటు ఈ ప్లాట్ ఈస్ట్ ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. నేను ఏంటంటే చాలామంది ఈస్ట్ అడుగుతుంటారు కదా, ఈస్ట్ ఫేసింగ్ చూడండి. లొకేషన్ కూడా చూడండి ఒకసారి. ఈ బిల్డింగ్స్ కానీ మంచి మంచి ఇల్లులే ఉన్నాయి, మరీ స్లమ్ అయితే లేదు. ఇటు పక్క బిల్డింగ్స్ చూపించు. ఫ్రెండ్స్ చూశారు కదా లొకేషన్ అంతా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తక్కువలో ప్రాపర్టీ కావాలి, అది బీవీ నగర్లో కావాలంటే కాల్ చేయండి. లేదా మీకు ఇంకా వేరే దగ్గర కావాలన్నా కూడా నెల్లూరులో మీకు ఏ ఏరియాలో కావాలన్నా కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. లేదా మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్కి కాల్ చేయండి, మా టోల్ ఫ్రీ నెంబర్కి, లేదా మా ఆఫీస్కి వచ్చి కలవండి. మా దగ్గర స్టార్టింగ్ పది లక్షల నుండి పది కోట్ల వరకు ప్రాపర్టీస్ ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్.